ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర S C S T hire bus association రాష్ట్ర ప్రెసిడెంట్ కె సర్వేష్ నిర్వహించిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతూ, జగనన్న బడుగు వికాసం పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్లో దళితులు పరిశ్రమలు స్థాపించి తద్వారా ఎందరికో ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పిస్తున్నారని, రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం వరకు ఎంఎస్ఎంఈ ఇన్సెంటివ్స్ను రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక వెయ్యి నూట అరవై నాలుగు కోట్లు విడుదల చేశారని, తదుపరి తదుపరి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రతి ఆరు నెలలకు ఎస్సీ ఎస్టీ ఇన్సెంటివ్ని విడుదల చేస్తానని మాటిచ్చారని, కానీ ఆయన మాట తప్పి ఇప్పటి వరకు ఎస్సీ ఎస్టీ రాయితీలను రెండు వేల ఇరవై ఒకటి నుండి విడుదల చేయలేదని S C S T M S M E entrepreneurs virtual సదస్సులో ఆయన మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీల ఇన్సెంటివ్ని విడుదల చేస్తానని తెలిపారని, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో రాష్ట్ర ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు ఎటువంటి రాయితీలను ప్రకటించలేదని, దీని ద్వారా ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలు ఎంతో నష్టపోతున్నారని, కావున తక్షణమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎస్సీ ఎస్టీ ఇన్సెంటివ్లను విడుదల చేసి ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలను ఆదుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో secretary P Balaiah, treasurer G Raju తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తల హైర్ బస్ అసోసియేషన్ అధ్యక్షుడు పలపాటి సర్వేష్ ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి మా యొక్క విన్నపం, మీరు ప్రవేశపెట్టినటువంటి జగనన్న బడుగు వికాసం ద్వారా ఆ పథకం ద్వారా అనేక మంది ఎస్సీ ఎస్టీలు అనేక రకమైనటువంటి పారిశ్రామిక రంగాల్లో ఇన్సెంటివ్స్ విషయంలో, అదేవిధంగా సర్వీస్ సెక్టర్ లోను, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ లోను, ఆ తర్వాత వచ్చే కుటీర పరిశ్రమల ద్వారా అనేక రకమైనటువంటి పరిశ్రమలను ఏర్పాటు చేసి మీరందరూ కూడా జాబ్ సీకర్స్ గా ఉండొద్దు, జాబ్ గివర్స్ గా ఉండండి అనేటువంటి పిలుపుని అందుకుని మీ ప్రోత్సాహాన్ని గుర్తు చేసుకుని అనేక మంది పారిశ్రామికవేత్తలుగా ఎదిగి నేడు అనేక రకాల రంగాల్లో ఎంతో మందిని ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పిస్తున్నటువంటి ఎస్సీ ఎస్టీ ఎంఎస్ఎంఈ పారిశ్రామికవేత్తలందరూ కలుసుకుని ఈ రోజు ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కావున రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో గత రెండు వేల అప్పటి వరకు మిగిలిపోయినటువంటి ఇన్సెంటివ్స్ ని, ఎంఎస్ఎంఈ ఇన్సెంటివ్స్ ని మీరు మా సెప్టెంబర్ రెండవ తేదీ పదకొండు వందల నలభై ఇరవై నాలుగు కోట్ల రూపాయలని రిలీజ్ చేయడం జరిగింది. ఆ రోజు మీరు పత్రికా ముఖంగా నేను ఇంక ప్రతి సంవత్సరం ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి రెండు సార్లు మీ యొక్క సబ్సిడీలు ఏవైతే ఎంఎస్ఎంఈ సబ్సిడీలు ఉన్నాయో వాటిని రిలీజ్ చేసేటువంటి బాధ్యత నాది అని మీరు రూపొందించినటువంటి సంక్షేమ క్యాలెండర్ లో మీరు పొందుపరచడం జరిగింది. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం మార్చి నందు ఒకసారి, అదేవిధంగా రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం జూలై నాలుగవ తేదీన మీరు సంక్షేమ క్యాలెండర్ ద్వారా ఈ ఎంఎస్ఎంఈ రీస్టార్ట్ ప్రోగ్రామ్ అనేటువంటి ప్రత్యేకమైనటువంటి ప్రోగ్రామ్ ఏర్పాటు చేసి రావాల్సినటువంటి ఎస్సీ ఎస్టీ ఏదైతే రాయితీలు ఉన్నాయో ఎంఎస్ఎంఈ ద్వారా వాటిని మేము రిలీజ్ చేస్తానని మీరు పత్రికాముఖంగా తెలియజేయడం అయింది. కానీ ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ఏ రకమైనటువంటి రాయితీలు మీరు ఈ రోజు పెండింగ్ లో ఉన్నాయి. తర్వాత మీరు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం డిసెంబర్ లో virtual industrial virtual inauguration meeting లో పై అధికారులు మీరు ఆదేశించడం జరిగింది. నవంబర్ డిసెంబర్ ఫిబ్రవరిన నేను మీ యొక్క ఇన్సెంటివ్స్ రిలీజ్ చేస్తాను అని మీరు అధికారులు ఆదేశించారు. కానీ గత ఐదు రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఈ యొక్క బడ్జెట్ సమావేశాల్లో మేము చూసినప్పుడు ఏ ఇన్సెంటివ్ సంబంధించిన కేటాయింపులు కానీ రాయితీలు కానీ మీరు నిర్వహించకపోవడం, మీరు ఆ రకమైనటువంటి ఆలోచన చేయకపోవడం మమ్మల్ని చాలా బాధ వేదనకు గురి చేసి ఈ యొక్క పరిస్థితిని మా పరిస్థితిని మేము తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం మీద మనం చూసుకుంటే ఇరవై ఆరు జిల్లాల్లో ఈ యొక్క ఎస్సీ ఎస్టీ ఎంఎస్టిసి పారిశ్రామికవేత్తలు సుమారు పదివేల రకాలైనటువంటి ఎంఎస్సి ఎంఎస్ఎంఈ యూనిట్ల ద్వారా అనేక మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పిస్తూ నేటి వరకు ఎంతో మీరు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఆర్థికమైనటువంటి ప్రగతిని సాధిస్తా ఉన్నారు. తద్వారా మీరు అందించవలసినటువంటి రాయితీలు సుమారుగా ఆరు వందల యాభై కోట్ల రూపాయలు ఇప్పుడు పెండింగ్ లో ఉన్నాయని మీకు తెలియజేయడం జరిగింది. కాబట్టి మీరు దయచేసి ఈ యొక్క ఈ పెండింగ్ లో ఉన్నటువంటి రాయితీలన్నీ కూడా త్వరితగతిన రిలీజ్ చేసి మీరు ఏదైతే మీరు ఊహించారో, ఏదైతే ఎస్సీ ఎస్టీల యొక్క ఆర్థిక బలోపేతానికి నేను ముందుంటాను, వారికి నేను సహకారం అందిస్తాను, వారికి నేను తోడుగా ఉంటానని మీరు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట విషయంలో మీరు నిలబెట్టుకొని ఈ యొక్క ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలు ఏదైతే ఎంఎస్ఎంఈ ద్వారా ఐదు బస్సులు కావచ్చు, ఇంకా అనేక రకమైనటువంటి ఉత్పత్తి రంగంలో ఉన్నటువంటి అనేక మంది ఉన్నటువంటి ప్రజలు కూడా ఉన్నారు. వీరందరినీ కూడా మీరు దృష్టిలో ఉంచుకొని రావాల్సినటువంటి రాయితీలన్నీ కూడా సకాలంలో రిలీజ్ చేసి వారి జీ మా జీవితాల్లో మీరు వెలుగులు నింపాలని ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కాబట్టి మేము అనేక రీతిలుగా మీకు యొక్క అపాయింట్మెంట్ కోసం ప్రయత్నం చేశాము. కానీ మీరు ఏం చేయ మీకు మాకు అపాయింట్మెంట్ దొరకనందుకు కారణం చేత ఈ మీడియా సమావేశం ద్వారా మీడియా మిత్రుల ద్వారా మీకు తెలియజేయాలనేటువంటి సదుద్దేశంతో ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం అయింది. కాబట్టి సహృదయంతో ఆలోచన చేసి ఈ M S T C, M S M E, S C S T incentives ని త్వరితగతిన రిలీజ్ చేసి మా సంతోషము ఆనందం నింపాలని, అది త్వరితగతిన జరగాలనేటువంటి విషయాన్ని మేము దృష్టికి తీసుకొని వస్తూ ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. ధన్యవాదాలు తెలియజేయాల్సినటువంటి ఆలోచన కూడా మాకుంది. కాబట్టి మీరు వెంటనే రిలీజ్ చేసి తద్వారా ముందు రోజుల్లో మీకు అందరూ మేము తోడుగా ఉంటాము, అన్ని విషయాల్లో మీకు తోడుగా ఉంటాం అనేటువంటి విషయం కూడా ఈ మీడియా సమావేశం ద్వారా మీకు తెలియజేయడం అనేది. అందుకోసం ప్రత్యేకంగా మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఐర్ బస్ అసోసియేషన్ యొక్క అధ్యక్షుడిని, ఆంధ్రప్రదేశ్.
నా పేరు పాటిబండ్ల బాలయ్య, ఎంఎస్ఎంఈ హైదరాబాద్ వాహనాల అసోసియేషన్ సెక్రటరీ. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బడుగు జగనన్న బడుగు వికాసం అనేటువంటి కార్యక్రమం ద్వారా ఎస్సీ ఎస్టీలని మరి హైదరాబాద్లు కొనేటట్టుగా ప్రోత్సహించి ఆ తర్వాత ఇన్సెంటివ్స్ ఇవ్వకుండా మొఖం చాటేసినటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. ఈ విధంగా ఎస్సీ ఎస్టీలు ఈరోజు ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వచ్చారు. వారందరినీ కూడా ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ బడ్జెట్ సమావేశాల్లో ఎక్కడ కూడా ఆ విధమైనటువంటి మరి కార్యక్రమాలు చేపట్టకపోవడం, ఈ రోజు హైదరాబాద్ తీసుకున్నటువంటి ఎస్సీ ఎస్టీలు ఎంతో ఆవేదన గురి గురవుతూ ఉన్నారు. వాళ్ళు ఆత్మహత్య శరణంగా రాబోయే రోజుల్లో ఈ హైదరాబాద్ కొన్నటువంటి ఓనర్లు ఎంతమంది అయితే ఆత్మహత్యలు చేసుకుంటారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వం బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి వాళ్లే బాధ్యత వహించాలి. ఈ ఇదే విధంగా ఎస్సీ ఎస్టీ ఓటు మన అందరికీ కూడా తెలుసు. అదే విధంగా ఈ హైదరాబాద్ ఓనర్లని ఏ విధంగా అణచివేసే ధోరణిలో ఉన్నాడో, మరి వీళ్ళు కనుక మరి నష్టపోయి ఈ విధంగా నష్టపోయి ఆర్టీసీలో మరి రాష్ట్రంలో రోడ్లు లేక మరి టైర్లు పోతా ఉన్నాయి, మరి అదే విధంగా బస్ స్పేర్ పార్ట్స్ పోతా ఉన్నాయి, రోడ్లు సరిగ్గా లేనందుకు కారణంగా మరి రోడ్లు లేవు, మరి మాకు ఇచ్చే ఇన్సెంటివ్స్ తక్కువ. ఈ విధంగా ఎస్సీ ఎస్టీలని మేము ఇన్సెంటివ్స్ ఇస్తామని ప్రోత్సహించి వీళ్ళందరినీ కూడా మాయ చేసి మభ్యపెట్టి మరి ఈరోజు మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలని విపరీతంగా మరి అణచివేసే ధోరణిలో ఉన్నాడు. కనుక రాబోయే రోజుల్లో మరి ఎస్సీ ఎస్టీలు కనుక ఆదుకోకపోయినట్లయితే ఇదే ఎస్సీ ఎస్టీలు మిమ్మల్ని ఇంటికి పంపించే కార్యక్రమం చేపడతారని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.